హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. మనమందరం కూడాను ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, పచ్చడి పట్టే పనిలో ఉన్నాను. ఈరోజు నేను ఉసిరి ఆవకాయ పడుతున్నానండి. ఉసిరికాయతోటి దాదాపు 3-4 రకాల పచ్చళ్ళు పట్టచ్చు, అంటే 3-4 విధాలుగా పట్టచ్చు కదా. నేనైతే ఇలా పచ్చి ముక్కలతోటి మామిడికాయ పచ్చడి ఎలా పట్టుకుంటాం ఆవకాయ, అలాగా ఉసిరి ఆవకాయ అనమాట. నేను ఇది పడతాను, అది పడతాను. ముందు ఒక్కసారి ఉసిరి ఆవకాయ ఎలా పడతాను అనేది మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను, చూడండి. చాలా మంచిదండి ఈ ఉసిరికాయ పచ్చడి అనేది. ఇప్పుడు అందులోనూ కార్తీక మాసంలో ఉసిరికాయలు ఎక్కువగా వస్తాయి కదా, దాదాపు శివరాత్రి వరకు వస్తాయి అనుకుంటాను. అంటే సీజన్తో సంబంధం లేకుండా అన్నీ దొరుకుతున్నాయిలేండి ఇప్పుడు, మామిడికాయలతో సహా. ఆ పునాసకాయనో ఏదో అంటారు, కానీ సీజన్లో వచ్చేవి మంచిది కదా, బాగుంటాయి తాజాగా. చూడండి, అసలు నేనైతే కడిగి శుభ్రంగా తుడిచి ఆరబెట్టాను. ఉసిరికాయలు చాలా బాగున్నాయండి. ఇది సీజన్ కాబట్టి ఇంత బాగున్నాయి. విడిగా వచ్చేవి నాకెందుకో ఇంత తాజాగా అనిపించవండి. మరి చూడండి, వీటిని ముందుగా శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకోండి. ఆ తర్వాత ఇలా ముక్కలు కట్ చేసుకోండి. ఉండండి, ఇది పెద్ద ముక్క వచ్చింది, దీన్ని మళ్ళీ కట్ చేస్తాను. ఇలాగా ఇలా ఇవన్నీ కూడాను ముక్కలు కట్ చేసిన తర్వాత పచ్చడి ఎలా పెట్టాలి ఏంటనేది నేను మీకు చేసి చూపిస్తాను. సేమ్ అదే విధంగా మీరు కూడా పచ్చడి పట్టుకుందరు. కానీ నేనైతే కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. ఎక్కువ ఏమేమి తీసుకోలేదండి, 1 కేజీ చాలు. ఎందుకంటే మళ్ళీ ఆ పచ్చడి కూడా పట్టుకోవాలి కదా, అంటే చింతపండు వేసి ఉసిరికాయలను వేయించి పట్టుకుంటాం కదా, ఆ పచ్చడి పడతాను ఈ పచ్చడి పడతాను అనమాట. అందుకోసమని 1 కేజీ తీసుకున్నాను. ఇప్పుడు ఈ కేజీ ఉసిరికాయలతో నేను పచ్చడి ఎలా పడతాను, ఉప్పు కారాలు కొలతలు ఏంటి, అవన్నీ కూడా మీకు నేను వివరంగా చెప్తాను, సరేనా? ముందుగా ముక్కల్ని ఇట్లా కట్ చేసుకోండి. అంటే మరీ చిన్న ముక్కలైనా కూడా బాగుండవులేండి, అందుకని నేను ఈ మాదిరి ముక్కలు కట్ చేస్తున్నా, మీడియం సైజు. ఇదిగో చూడండి, ఇంకొకసారి ఈ ముక్క ఇట్లా మీడియం సైజు ముక్కలు అయితే బాగుంటాయి అన్నమాట, సరేనా?
ఇవిగోండి ఉసిరికాయలు శుభ్రంగా కట్ చేసి పెట్టాను. మనము కొలుచుకుందాం ఎన్ని అవుతాయో ఈ ముక్కలు. ఈ బౌల్తో కొలుచుకుంటాను నేను. అంటే కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను, ముక్కలు ఎన్ని అవుతాయి అనేది కొలుచుకుందాం. దాన్ని బట్టే మనం ఉప్పు కారాలు తీసుకుందాం. ఇది ఇట్లా తీసుకోండి, మరీ నిండుగా కాకుండా ఇలాగా. ఒకటి, మొదటి నుంచి చివరి వరకు ఒకే కప్పు వాడండి అమ్మ, ఉప్పు కారం అన్నిటికీ. 2, 4 అవుతాయి అనుకుంటా. 3, ఇదొకటి, 4, అంతే. ఇదిగోండి 4 కప్పులు అయ్యాయి కదా. ఈ 4 కప్పుల ఉసిరికాయ ముక్కలకి అదే కప్పుతో కొలతలు చెప్తాను నేను. ఈ బౌల్ పక్కన పెట్టేద్దాం. ఇదిగోండమ్మా, నేను ఈ కప్పుతో ఉసిరికాయ ముక్కలు తీసుకున్నాను కదా, కరెక్ట్గా అదే కప్పుతో ఉప్పు కారాలు కూడా తీసుకోవాలి. మీ దగ్గర ఇదే కప్పు ఉంటుందని లేదు కదా, మీరు ఏ కప్పు అయితే తీసుకుంటారో, ఆఖరికి టీ గ్లాస్ అయినా కాఫీ గ్లాస్ అయినా ఏదైనా సరే మొదటి నుంచి కూడాను అదే వాడండి, మార్చద్దు మధ్యలో, ఎందుకంటే కొలతలు మారిపోతాయి. ఇప్పుడు నేను అదే కప్పుతో కప్పు కారం తీసుకున్నాను, ఫుల్గా తీసుకున్నాను చూడండి అమ్మా. అదిగో కప్పు ఒకటే కప్పు చూడండి, రెండు ఒకే సైజు. 4 కప్పులు ఉసిరికాయ ముక్కలకి ఒక ఫుల్ కప్పు కారం. మా గుంటూరు కారం చూసారా ఎలా ఉందో. ఇదిగోండి ఆవపిండి. ఈ ఆవపిండి మాత్రం ముందుగానే ఆవాలు శుభ్రంగా కడిగి ఎండలో ఆరబోయండి. ఆ తర్వాత మిక్సీ వేయండి. నేను ముప్పాతి కప్పుకి కొంచెం తక్కువగా తీసుకున్నాను, అరకప్పుకి ఎక్కువగా తీసుకున్నాను. అది అదే కప్పు. అలాగే ఉప్పు కరెక్ట్గా అరకప్పు తీసుకున్నాను చూడండి అమ్మా. మహా ఉంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా ఉంటుంది అంతే. అదిగోండి, మనం మొదటి నుంచి చివరి వరకు ఒకటే కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైనా వాడితే అప్పుడు కొలతలు కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మెంతిపిండి ఫుల్గా తీసుకుంటున్నాను. అదిగోండి, 1, 2, 2.5 ఉంటుందమ్మా. ఇదిగోండి 2.5. ఇదిగోండమ్మా ఒక హాఫ్ స్పూను పసుపు.
మెంతులు మాత్రం వేయించి ఆ తర్వాతే పౌడర్ చేయండి. ఎందుకంటే పచ్చిగా గనక మనం మిక్సీ వేసామనుకోండి పౌడరు జిగట వస్తుంది, బంక బంకగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి వేయించండి. వేయించిన తర్వాత చల్లారనిచ్చి అప్పుడు పౌడర్ చేయండి. ఇదంతా ఇలా కలపండి, బాగా కలవాలన్నమాట. ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి శుభ్రంగా కలిసిపోవాలి. ఇదిగోండి, ఇలా శుభ్రంగా అంతా కలిసిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కలు వేసి కలుపుదాం. కొంచెం ఎక్కడన్నా కట్టవని ముక్క, పెద్ద ముక్క ఉన్నా పెద్దగా ఇబ్బంది ఏం లేదమ్మా, అలా ఉంచేసేయండి. మీరు చేత్తో కలుపుకోగలిగితే చేత్తో కలపండి, ఏం పర్లేదు. నేనైతే గరిటె పెట్టాను. ఈ ఉప్పు కారాలు ఇవన్నీ ఈ ముక్కలకు బాగా పట్టేటట్టు కలపండి. ఇలాగా బాగా ఇట్లా అడుగు నుంచి అట్లా తీస్తే బాగా పడతాయి. చాలా బాగుంటుందమ్మా ఈ పచ్చడి. ఆవకాయ మాదిరిగానే ఉంటుంది, కాకపోతే ఇదొక టేస్ట్ అనమాట. కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం వగరొగరుగా చాలా బాగుంటుంది. అదిగోండి, ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఈ ముక్కలు ఇలా పక్కన పెట్టేసి మనం వెళ్ళి ఈ ముక్కలకి తాలింపు పెట్టుకొని వద్దాం. పదండి, పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదిగోండి, మనం ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవాలి. ఆయిల్ తీసుకుంటున్నాను. ఇందాక మనము ఉప్పు కారాలు దేంతో అయితే కొలుచుకున్నామో, అంటే ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో ఆయిల్ తీసుకుంటున్నాను. కప్పు తీసుకున్నాను కదా, ఇంకో పావు కప్పు కూడా తీసుకుంటున్నాను. ఇదిగోండి, 1.25 కప్పు చూశారు కదా, 1.25 కప్పు ఆయిల్. ఇదిగోండమ్మా, కొంచెం మెంతులు. నేను శనగ నూనె తీసుకున్నాను. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. పచ్చళ్ళకి ఎప్పుడైనా శనగ నూనె, నువ్వుల నూనె ఈ రెండే బాగుంటాయమ్మా. మనం డైలీ కూరల్లో ఏ నూనె వాడుకున్నా కూడాను పచ్చళ్ళకి మాత్రం ఈ రెండిట్లో ఏదో ఒకటి వాడుకోండి. మా చిన్నప్పుడు అంతా నువ్వుల నూనెనమ్మా. మేము కొంచెం పెద్ద అయిన తర్వాతే శనగ నూనె వాడటం మొదలుపెట్టాం. ఇదిగోండి, అలాగే కొంచెం ఆవాలు. వీటికైతే పెద్దగా కొలతలతో పని లేదమ్మా, సుమారు చూసి వేసేసుకోండి. అలాగే 4 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి.
కడిగి పెట్టుకున్న కరివేపాకు, కొంచెం సేపు ఇలా తాలింపు వేగనివ్వండి. ఇప్పుడు ఇలాగా తాలింపులో కొంతమంది అయితే ఇంగువ కూడా వాడతారమ్మా. అంటే మీకు నచ్చితే వేసుకోండి ఈ టైంలో ఇంగువ, నేనైతే వేయడం లేదు. ఇదిగోండి తాలింపు వేగింది, గ్యాస్ ఆపేద్దాం. ఈ తాలింపుని ఇలా వదిలేయండి, ఇది ఇలా చల్లారాలి కాసేపు. ఇదిగోండి తాలింపు పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఈ తాలింపుని ఈ ముక్కల్లో కలుపుదాం. పూర్తిగా చల్లారిన తర్వాతే కలపండి అమ్మ. ఏమాత్రం వేడున్నా కూడా తాలింపులో పచ్చడి నలుపు వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ తాలింపుని ఇట్లా ముక్కలన్నిటికీ పట్టేలా కలుపుదాం. ఈ చలికాలంలో ప్రతి వాళ్ళకి జలుబులు జ్వరాలు ఇలాగ అంటుంటారు కదా, రోజు కనుక ఒక్క ఉసిరికాయ ముక్క పెట్టుకున్న అన్నంలో తిన్నారంటే ఆ జలుబు జ్వరాలు ఎటుపోతాయో. అదే కదా మన పెద్దవాళ్ళు ఏ సీజన్లో ఏవి తినాలో ఖచ్చితంగా అన్నీ చెప్పే పెట్టారు మనకు ముందుగానే కదా. మొన్న కూడా మనం అదేగా చెప్పుకున్నాం. ఇలా బాగా కలపండి అమ్మా. అది ఇలా కలుపుకున్న తర్వాత ఎలాగో చల్లారిపోయింది కనుక ఇప్పుడు నేను చేత్తో కలుపుతాను చూడండి. ఏదైనా మన చెయ్యి పెడితే ఆ రుచే వేరు కదా. గుంటూరు కారం వాడండి అమ్మా, చాలా బాగుంటుంది. పచ్చళ్ళకైనా సరే కూరలకైనా సరే అసలు మా గుంటూరు కారం టేస్టే వేరు. లుక్ వైజ్గా కూడా ఎర్రగా చాలా బాగుంటుంది. ఇది మన చెయ్యి పడాలి.
అమ్మా ఆయిల్ చాలదేమో అని అనుకోకండి అమ్మా. 3 రోజుల తర్వాత చూడండి చక్కగా పైకి ఊరి ఉంటుంది, సరిపోతుంది. ఒకవేళ ఏదన్నా మీకు చాలలేదు అనుకుంటే అప్పుడు కొంచెం వేసుకుందరు కానీ, కారం కావచ్చు, ఆయిల్ కావచ్చు, ఏదైనా. అంటే ఫస్ట్ రోజు మనకు అర్థం కాదు, కొలత ప్రకారం వేసుకోవడమే. మన పెద్దవాళ్ళు చెప్పిన కొలతల ప్రకారం ఫాలో అయితే తర్వాత మన టేస్ట్ని బట్టి కొంచెం ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు, కొంచెం ఉప్పు తక్కువ తినేవాళ్ళు ఉంటుంటారు కదా, వాళ్ళు చూసుకొని అప్పుడు కలుపుకోవచ్చు. 3 రోజులంటే ముక్కలకు బాగా పట్టి ఊరి ఉంటుంది కాబట్టి మనకు కరెక్ట్గా అప్పుడు అర్థమవుతుంది. ఇదిగో ఇప్పుడు ఇందులోనే గర్భాలు ఒలిచిపెట్టుకున్నాం కదా చిన్నులపాయలు. అమ్మ వలవకుండా వేయకండి అమ్మ, గర్భాలు ఒలిచిపెట్టి వేయండి. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. చిన్నులపాయలకంటూ ఒక కొలత ఏమి లేదు. నేనైతే ఒక పెద్ద పాయ వేసేసాను. ఫైనల్లో అన్నింటికంటే ముఖ్యమైంది, అన్నీ ముఖ్యమేలేండి, ఏది లేకపోయినా పచ్చడి బాగోదు కదా. ఇదిగోండి ఇందాక మనం ఇలా పట్టుకొని చూపిస్తున్నాను. ఏ కప్పుతో అయితే మనం కొలుచుకున్నామో ఉప్పు కారాలు ఆవపిండి ఇవన్నీని అదే కప్పుతో ఒక్క అరకప్పు నిమ్మరసం చూడండి లాస్ట్లో వేయండి అమ్మ. వేసి ఇప్పుడు ఇంకా బాగా కలపండి. నేను మూడో రోజు మీకు చూపిస్తానమ్మా పచ్చడి ఎలా ఉందనేది. చాలా బాగుంటుంది, ఆవకాయ మాదిరిగానే ఉంటుంది, ఆవకాయ కంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సి విటమిన్ ఉంది అది ఇది అని మనం చెప్పుకుంటున్నాం కదా. కొన్ని అయితే ఇప్పుడు నిమ్మకాయలు ఇలాంటివి మనం ఉడకబెట్టినప్పుడు చేసినప్పుడు అందులో సి విటమిన్ పోతుంది కదమ్మా అని అంటారు. కానీ ఈ ఉసిరికాయలో ఏం చేసినా సి విటమిన్ పోదుట. నేను ఎక్కడో చదివాను. ఇప్పుడు ఇట్లా కలిపి పెట్టుకున్న తర్వాత మీ దగ్గర జాడీ కానీ లేదంటే మామూలు గాజు జాడీ ఉంటుంది కదా, పింగాణి జాడీ కాకుండా మామూలు గాజు జాడీలు కానీ ఏదున్నా పర్వాలేదు, అందులోకి ఎత్తి పెట్టండి. నా దగ్గర అయితే జాడీలు లేవమ్మా, నేను ప్లాస్టిక్ డబ్బాలో ఎత్తి పెడతాను, తర్వాత వేరే దాంట్లోకి మార్చుకుంటాను. ఇప్పుడు మీకు డబ్బాలోకి ఎత్తి పెట్టి చూపిస్తాను. మూడో రోజుకి ఈ ఆయిలు ఈ ఉప్పు కారాలన్నీ ఈ ముక్కలకి బాగా పడతాయి అన్నమాట. అప్పుడు మనకి ఏదన్నా కొంచెం కారం కానీ ఉప్పు కానీ లేదంటే ఈ నిమ్మరసం కానీ తగ్గినట్టు అనిపిస్తే అప్పుడు కలుపుకోండి. దాదాపు సరిపోతుందమ్మా, నాకైతే ఇదే కొలత.
ఇదిగోండమ్మా, పచ్చడి ఈ డబ్బాకి ఎత్తి పెట్టాను కదా, ఇలా మూత పెట్టేసి ఒక 3 రోజులు పక్కన పెట్టేద్దాము. 3 రోజుల తర్వాత నేను మీకు చూపిస్తాను. కాకపోతే ఈ 3 రోజుల్లో మధ్యలో ఒక 2 సార్లు కలబెట్టండి పచ్చడిని. పైకి కిందకి కలిపితే బాగా అంత ముక్కలన్నిటికీ పడుతుందన్నమాట. ఇదిగోండి పచ్చడి మొన్న పట్టాం కదా మనం, మూడో రోజుకి ఎలా ఉందో ఒక్కసారి మూత తీసి చూసుకుందాము. నేను రెండో రోజు కలబెట్టానండి, ఇది మూడో రోజు అన్నమాట. ఇదిగో చూడండి. అయితే ఒక్కటండి, నేను రెండో రోజు కలబెట్టేటప్పుడు నాకు కొంచెం ఆయిల్ ఇంకా పడుతుంది అనిపించింది, అందుకే ఇంకొంచెం కలిపానండి. అంటే టోటల్గా నాకు 2 కప్పులు ఆయిల్ పట్టింది. 4 కప్పులు ఉసిరికాయలు అయ్యాయి కదా ఆ రోజు ముక్కలు, 2 కప్పులు ఆయిల్ పట్టింది. దాన్ని బట్టి మీరు కూడా చూసి కలుపుకోండి. ఇదిగోండి, ఇలా బౌల్లోకి తీద్దాము. ముక్క ఊరి ఈ ఉప్పు కారం నూనె అన్నీ పట్టేటప్పటికి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. మూడో రోజు ఇలా ఒక బౌల్లోకి తీసుకుని శుభ్రంగా కలపండి. నూనె ఏంటంటే చాలీ చాలనట్టుంటే కనుక పచ్చడి పాడైపోతుందమ్మా. ఎప్పుడైనా ఊరగాయ పచ్చళ్ళకి కొంచెం అలా మునిగేలా ఉండాలి నూనె. అందుకే నేను కొంచెం తడి పొడిగా అనిపించి ఓ ముప్పాతి కప్పు కలిపాను అనమాట. చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా కలుపుతుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. మీరు కూడా ఏంటంటే ఇదే టైంలో చూసుకోండి, ఉప్పు కారాలు పులుపు ఏదైనా కానీ కొంచెం అవసరం అనుకుంటే ఈ టైంలో మీరు యాడ్ చేసుకోవచ్చు. అది ఇదిగోండి చూడండి, ముక్క కూడాను ఊరుతుంది కదా, చాలా బాగుంటుంది అన్నమాట. మనకు ఆవకాయ ఎలాగుందో అలా ఉంటుంది. అదిగోండి ముక్క మెత్తబడింది చూసారా? ఇంకా కొంచెం మెత్తబడాలి, ఇంకో 2-3 రోజులు పోతే ఇంకా మెత్తబడుతుంది. చూసారు కదండి ఉసిరి ఆవకాయ ఎంత ఈజీగా పట్టుకోవచ్చండి. పెద్దగా టైం కూడా పట్టదండి, పట్టుకోవడం కూడా చాలా ఈజీ. మరి మీరు నేను ఎలా పట్టాను ఏంటి అనేది కొలతలతో సహా చెప్పాను కదా, మీరు కూడా ఇలాగే పట్టుకుని తిని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి, సరేనా?
మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? ఉంటానండి. బాయ్.